వ్యాధులపై పోరాడేందుకు సరికొత్త ఆవిష్కరణలు రావాలని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. అప్స్కాన్ 2024లో ముఖ్య అతిథిగా పాల్గొని కొత్త టెక్నాలజీపై ప్రజలను అవగాహన కల్పించడం ముఖ్యమని తెలిపారు. ఇలాంటి సదస్సులు వైద్య రంగానికి మంచి సపోర్ట్ ఇస్తాయని, కొత్త టెక్నాలజీని పంచుకోవడానికి కూడా సహకరిస్తున్నామన్నారు. ప్రస్తుతం lung cancer, asthma, pneumonia, COPD, ఇటీవల వచ్చిన కోవిడ్-19 ద్వారా ప్రపంచ సవాళ్లను ఎదుర్కొంటుందని తెలిపారు. కోవిడ్-19 వల్ల వైద్య వ్యవస్థ ఎలాంటి ఇబ్బందులు పడిందో ప్రతి ఒక్కరికి తెలుసని, కాబట్టి యువ డాక్టర్లు సరికొత్త చికిత్సా విధానాలను అన్వేషించాలని సూచించారు. ఊపిరితిత్తులు వ్యాధులపై గ్రామీణ ప్రాంతాల్లో అంతగా అవగాహన లేదని, కాబట్టి వారికి అవగాహన కల్పించాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో టీడీపీ నాయకులు కాటంరెడ్డి రవీంద్రరెడ్డి, అప్స్కాన్ వ్యవస్థాపకులు, అసోసియేషన్ సభ్యులు, వివిధ జిల్లాల నుంచి వచ్చిన డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
కాన్ఫరెన్స్ నెల్లూరులో అనిల్ గార్డెన్స్లో 3 డేస్ జరగటం నిజంగా వాళ్ళందరినీ అభినందిస్తున్నాం. ఇది ప్రజలు ఊపిరితిత్తుల సమస్యతో బాధపడే వాళ్ళ గురించి పల్మనాలజిస్ట్ కాన్ఫరెన్స్ జరగటం, ఎక్స్పర్ట్స్ బయట నుంచి, బయట రాష్ట్రాల నుంచి రావటం అభినందనే. రెండోది ఏంటంటే ఒక హిస్టారికల్ ఇది వాళ్ళ గురించి చెప్పుకోవాలంటే ఆ కరోనా టైంలో ప్రజల ప్రాణాలు కాపాడేదానికి వాళ్ళు ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉండాలి. డాక్టర్స్ ప్రాణాలు తెగించి కరోనా పేషెంట్స్ని కాపాడిన వాళ్ళు ఎవరంటే పల్మనాలజిస్ట్. రెండోది కాలుష్యం వల్ల ఈ ఊపిరితిత్తుల సమస్య వస్తుంది. అందుకే మేము పోరాటం కాలుష్యం మీద పోరాడిన వాళ్ళమే. ఈ రోజుకి అక్కడ ముత్తుకూరు, చిల్లకూరు, తోటపల్లిగూడూరు మండలాల్లో coal based thermal power plants, ఆడ బూడిద, యాష్, బతకలేని పరిస్థితిలో ఉండారు. వాళ్ళందరినీ షిఫ్ట్ చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం. లాస్ట్ 5 years government నిర్లక్ష్యం చేసేసింది. వాళ్ళందరూ కాలుష్యం బారిన పడి, జబ్బును పడి మంచాల మీద పడుతున్నారు, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఇవన్నీ ఊపిరితిత్తుల సమస్యలు. ఆ ఊపిరితిత్తుల సమస్యల గురించి, వాళ్ళ ఆరోగ్యాల గురించి ఈ కాన్ఫరెన్స్ నెల్లూరులో జరగటం అభినందనీయం. అదేవిధంగా చైర్మన్ గౌరీనాథ్ గారికి, డాక్టర్ గౌరీనాథ్ గారికి, ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ పిట్టి మల్లికార్జున్ గారికి, వీళ్ళందరికీ నేను మిగతా డాక్టర్స్ అసోసియేషన్ అందరికీ కూడా నెల్లూరు జిల్లా ప్రజల తరఫున అభినందనలు తెలియజేస్తాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.